శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ. నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఓం నమో భగవతే దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రేచ్చ స్వాహ. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు కూడా వృశ్చిక రాశిలోనే ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి శని, ఈ రాశికి అధిపతి కుజుడు. అట్లాగే ఈ రాశి అధిపతి కుజుడు అవటం వల్ల ఇది అగ్నితత్వమైనటువంటి నక్షత్రం అని చెప్పచ్చు, అట్లా రాశి అని చెప్పచ్చు. అట్లాగే శని మహాదశలో ఈ జాతకుడి జన్మ అవుతుంది. శని మహాదశ తర్వాత వచ్చేటువంటి బుధ మహాదశ, తర్వాత వచ్చే కేతు మహాదశ, తర్వాత వచ్చే శుక్ర మహాదశ, తర్వాత రవి మహాదశ, తర్వాత చంద్ర మహాదశ, కుజ మహాదశ. ఈ అనురాధ నక్షత్రానికి కేతు మహాదశ, రవి మహాదశ, కుజ మహాదశ విపత్ ప్రత్యక్ నైదంతార దశలు అవుతాయి. ఈ శని మహాదశ దశాశేషం కనుక ఉన్నట్టయితే కనుక తక్కువ ఉన్నట్టయితే బుధ మహాదశలో విద్య చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే ఈ రాశికి చతుర్థాధిపతి బుధుడు, సారీ చతుర్థాధిపతి శని, మకర కుంభరాశి వృశ్చిక రాశికి. కాబట్టి శని రాశి అవడం వల్ల విద్యలో కొంచెం ఆటంకాలు శని మహాదశ కనుక పుట్టినట్టయితే ఉంటాయి. అయినప్పటికీ స్వక్షేత్రం అవడం వల్ల శనికి అద్భుతమైనటువంటి యోగం. అట్లాగే ఇంకోటి ఏంటంటే గోచారీత్యా కుంభే శని దుర్లభ అని సూత్రం ఉంది. కుంభంలో కనుక శని సంచారం చేసేటప్పుడు అత్యంత బలీయుడై ఉంటాడట. అట్లా ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు మనం ఈ వీడియో చేస్తున్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గోచారీత్యా అర్ధాష్టమ శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమ శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎండింగ్ దాకా ఉంటుంది. అప్పటి వరకు వీళ్ళు అర్ధాష్టమ శనితో కొంచెం ఇబ్బంది పడవలసిన పరిస్థితి. కుటుంబంలో కానీ, గృహంలో కానీ, సంతానం వల్ల కానీ, వాహనం వల్ల కానీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే అర్ధాష్టమ శని అవటం. కాబట్టి ఎవరైనా సరే ఈ అనురాధ నక్షత్రం పుట్టిన వాళ్ళు ఒకసారి శనికి శాంతి చేయించుకుంటే సరిపోతుంది, దానికి ఇబ్బంది ఏం పడక్కర్లేదు. అట్లా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఆయిలు, మట్టి, ఇనుము, కెమికల్సు, భూగర్భ సంబంధమైనటువంటి వాటి అన్నింటిలో కూడా బాగా రాణిస్తారు. ఆ ఎడ్యుకేషన్ కూడా వీళ్ళ బాగా ఉంటుంది. ఎందుకంటే చతుర్థాధిపతి అవటం శని, చతుర్థాధిపతి శని అవటం, కుంభరాశి అవటం వలన ఈ విద్యల్లో బాగా రాణిస్తారు. అట్లాగే శని బలంగా ఉన్నట్టయితే కనుక చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తూ ఉన్నతమైనటువంటి న్యాయస్థానాల్లో జడ్జిలు గాను, లాయర్లు గాను, అట్లాగే మంచి గృహ సంపద, వాహన సంపద, ఉద్యోగ సంపద కలిగి ఉంటారు. కుజుడు రాశిపతి అవటం, రాశ్యాధిపతి అవటం వల్ల భూ సంపద కలిగి గృహ వాహనాలు సమృద్ధిగా ఉంటాయి. అట్లా ఈ ఈ నక్షత్రానికి శుక్ర మహాదశ ఒకటి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు అనురాధ నక్షత్రానికి. అట్లాగే శుక్ర మహాదశ సప్తమా వ్యయాధిపతి అవడం వల్ల శుక్ర మహాదశలో కుటుంబ పరంగా చికాకులు ఉన్నప్పటికీ కూడా అన్నీ అనుకూలిస్తే బాగానే ఉంటుంది. అట్లాగే గనుల్లో ఇంజనీరు, బ్రిడ్జిలు, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టడం, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టడం, పెద్ద పెద్ద కర్మాగారాలు తయారు చేయటం, ఇవన్నీ కూడా ఈ అనురాధ నక్షత్రం యొక్క జాతకుడు ఉండేటువంటి వృత్తులు. అట్లాగే అనురాధ నక్షత్ర జాతకులు రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. ఒక విషయం మనం ఇక్కడ చెప్పుకోవచ్చు ఏంటంటే, ప్రపంచం మొత్తం మీద కూడా అత్యధికమైనటువంటి రాజకీయ నాయకులు ఈ అనురాధ నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో వాళ్ళు ఉంటారు ఎక్కువ. ఎందుకంటే శని రాజరికపు పోకడలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి శని యొక్క అధికంగా ఉంటుంది. వీళ్ళు మాట కొంచెం దురుసుగా ఉన్నప్పటికీ కూడా మనసు మెత్తని స్వభావంగానే ఉంటుంది. కానీ శని మహాదశలో దశాశేషం చాలా ఎక్కువ ఉన్నట్టయితే కనుక చదువులో ఆటంకాలు రావటం, గృహం పట్ల విముఖత కలగటం, తల్లిదండ్రులకు దూరంగా ఉండి జీవించడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాగే ఆధ్యాత్మిక చింతన, దేవాలయ దర్శనము, తీర్థయాత్రలు చేయటం, అనుకోకుండా దూర ప్రదేశాలకు వెళ్ళటం, అధికమైనటువంటి ఖర్చులు చేసేటువంటి మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి. అట్లాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకుడు మేధావి, సంగీతం, సాహిత్యం కళ్ళందు అభిరుచి, పాశ్చాత్య నాగరికత యందు కూడా అభిరుచి కలిగి ఉంటారు వీళ్ళు. అట్లా ఈ అనురాధ నక్షత్ర జాతకుడికి కుంభరాశి చతుర్థం అవటం వల్ల విదేశీ యోగం కానీ, విదేశాల్లో చదువుకునేటువంటి అవకాశాలు కానీ ఈ జాతకుడికి అనుకూలంగా ఉంటాయి. అట్లా వీళ్ళు విదేశాల్లో స్థిరపడటానికి అవకాశాలు కూడా అనుకూలంగా ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి. వీళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళకి తగ్గట్టుగానే. ఈ మకర రా వృశ్చిక రాశి వాళ్ళకి శని మకర రాశిలో, ధనుసు రా మిథున రాశిలో, ధనుసు రాశిలో, తులారాశిలో, వృశ్చిక రాశిలో సంచారం చేసేటువంటి రోజులు అన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. అప్పుడు దానికి తగిన శాంతి చేసుకుని సరిపోతుంది. శని మకర కుంభరాశుల్లో సంచారం చేసేటువంటి సమయంలో జల సమీపం నుంచి జీవనం, ధనలాభం, ఆర్థిక స్థితి, జలగండాలు కూడా ఉంటాయి వీళ్ళకి, వ్యాపార సమృద్ధి, అట్లాగే రుణ బాధలు కూడా ఉంటాయి. బంధువు యొక్క విరోధం ఎక్కువ ఉంటుంది. అయిన వాళ్ళే వీళ్ళకి శత్రువులుగా మారుతారు. అంటే అనురాధ నక్షత్ర జాతకులు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉన్నటువంటి శత్రువుల కన్నా అంతర్గతమైనటువంటి శత్రువుల పట్ల దృష్టి ఉంచుకోవాలి వీళ్ళు. అట్లాగే ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి బాలారిష్టం లేదు. అనురాధ నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు, ఇది శాంతి నక్షత్రం కూడా కాదు. కాబట్టి అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అన్ని రకాలుగా కూడా జీవన విధానం సర్వ సౌఖ్యాలు కలిగి ఉంటుంది. సర్వ సమృద్ధిగా గృహ వాహనాలు సమృద్ధిగా ఉన్నటువంటి జాతకం. రాజకీయాల్లో మంచి ఉన్నత స్థితిలో ఉంటారు. కాబట్టి ఈ అనురాధ నక్షత్ర జాతకులకి సర్వ సమృద్ధి కలిగిన జాతకం అని చెప్పచ్చు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.